Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? ఇక్కడైతే నేను గోంగూర చికెన్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నా. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, వీటిని నేను చాపర్లో వేసుకుని అయితే మెత్తగా అయితే చేసుకున్నానండి. కొంచెం త్వరగా మగ్గిపోతుంది కాబట్టి. అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర. తర్వాత ఇక్కడ గోంగూర నేను ఒక కట్ట అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే నేను గోంగూరని ముందైతే క్లీన్ చేసుకుని ఉడకబెట్టేసుకొని తర్వాత మిక్సీ పట్టేసుకున్నానండి మెత్తగా. ఇక్కడైతే మనం కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. నేను కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇక్కడైతే నేను చాపర్లో ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. చాలా చిన్న ముక్కలుగా చేసుకున్నాను. మనకి ఉల్లిపాయ అనేది కొంచెం త్వరగా మగ్గుతుంది కాబట్టి. దీంట్లోనూ కర్రీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అయితే దీంట్లో వేసుకుంటున్నాను. మనం కొంచెం సేపు మీడియం సైజులో పెట్టి అయితే ఉల్లిపాయలు అనేది మనకి ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేదాకా కూడా ఉల్లిపాయ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాను కదండి. కొంచెం మరి బరక బరకగా మిక్సీ పట్టాను, మరీ మెత్తగా కాకుండా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. టమాటాను కూడా నేను మెత్తగా అయితే మిక్సీ చాపర్లో వేసుకుని అయితే కట్ చేసుకున్నాను. ఇలా మనకి పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేయాలండి. మనం నూనెలోనే కొంచెం టమాటా, ఈ ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు కూడా ఒక two minutes and three minutes అయితే ఉంచుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. చికెన్ కూడా మనకి నూనెలో కొద్దిసేపు బాగా ఫ్రై అయ్యేదాకా కూడా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ, టమాటా ఇదంతా కూడా మనకి చికెన్కి బాగా కలిసేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. మీడియం సైజులో పెట్టుకొని అయితే చికెన్లో ఉండే వాటర్ అనేది మనకి తగ్గి నూనె అనేది మనకి పైకి వచ్చేంత వరకు కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. చూసారండి, ఇక్కడ నూనె అనేది పైకి వచ్చింది. తర్వాత మనం దీంట్లోనూ కర్రీకి సరిపడా కారం, ఇందులో మనం గోంగూర అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే వేసుకోవాలండి. నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే కారం అయితే వేసాను. కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, చికెన్ మసాలా ఇవన్నీ కూడా మనం దీంట్లో వేసుకొని మనకి చికెన్ అంతా కూడా మనం వేసిన కారం అంతా మసాలా అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం ఉడికించుకొని మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఈ గోంగూర అనేది కూడా చికెన్కి అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా మనం ఒక one minute and two minutes బాగా కలిసేంత గోంగూర అంతా కూడా చికెన్కి బాగా కలవాలి కాబట్టి మనం కొంచెం సేపు అయితే ఉంచుకుందామండి. కలిసిన తర్వాత దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ గోంగూర అనేది నేను మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. మీరు మిక్సీ పట్టుకోకుండా ఉడకబెట్టిన గోంగూరని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే కొంచెం మిక్సీ పట్టేసి ఈ కూరలో అనేది యాడ్ చేశాను. మనకు ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అనేది అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నూనె అనేది పైకి వచ్చింది చూసారండి. గ్రేవీ కూడా మనకి చాలా బాగా వచ్చింది ఈ కర్రీకి. మనకి ఇక్కడ నేను మరీ పుల్ల గోంగూర కాకుండా మామూలు గోంగూరేనండి, అందుకే నేను ఇక్కడ టమాటా కూడా యాడ్ చేశాను. ఫైనల్లీ కర్రీ అనేది అయిపోయిందండి. చక్కగా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈ గోంగూర చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. చక్కగా టేస్ట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. అన్నీ కూడా మనకి కరెక్ట్గా సరిపోయినాయండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ చికెన్ గోంగూర కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.